అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్టర్ శాడిస్ట్ పదవ భాగము. విక్కీని చూసిన తృప్తితో వైషు తన హెల్త్ మీద కేర్ తీసుకోవటం స్టార్ట్ చేసింది. టూ డేస్కి వైషు ఫీవర్ తగ్గింది. కాలేజీకి వెళ్ళటం స్టార్ట్ చేసింది. విక్కీకి work, companies and colleges, family, friends, Vaishu మీదే ప్రపంచం. తన కోసం ఏది ఎప్పుడు చేసుకోలేదు. దేవుడిని మాత్రం నమ్మేవాడు కాదు. మనం మన పని చేసుకుంటూ ఉంటే దేవుడే దిగి వస్తాడనే తన ఫీలింగ్. వైషు ఇంటి నుంచి వచ్చే దారిలో దేవాలయం కనిపించింది విక్కీకి. ఫస్ట్ టైం దేవాలయానికి వెళ్ళి దేవుడిని పూజించి వైషు హెల్త్ కోసం కోరుకున్నాడు. ఆ తర్వాత ఒక చర్చికి వెళ్ళి ప్రేయర్ చేశాడు. నెక్స్ట్ డే మార్నింగ్ తన ఫ్రెండ్స్తో పాటు మసీదుకి వెళ్ళాడు. ఇది మాత్రం ఎవరికి చెప్పలేదు. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అవుదాం అనుకుంటే ఏదో గొడవ జరుగుతుంది ఇంట్లో. విక్కీని చూసి అంతా సైలెంట్ అయిపోయారు. విక్కీ ఎంత అడిగినా ఎవరూ చెప్పలేదు. సరే అని రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చి సోఫాలో కూర్చున్నాడు. సునంద గారు వచ్చి నాన్న విక్కీ అని పిలిచారు. విక్కీ తల తిప్పి ఏంటి మామ్ అని అడిగాడు. విక్కీ నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ ఇస్తావా అని అంటారు సునంద. ఇస్తాను అడుగు మామ్ అంటాడు విక్కీ. రిచ్ అండ్ ప్యూర్ అని తేడా చూస్తావా నువ్వు అని అడిగింది సునంద. లేదు మామ్, నాకు రిచ్ అండ్ ప్యూర్ అని డిఫరెన్సే లేదు అని చెప్తాడు విక్కీ. అయితే నీకో విషయం చెప్పాలి అని తన మొబైల్లో ఒక ఫోటో చూపించింది. అది ఒక అమ్మాయి ఫోటో. తను చూడటానికి అందంగా ఉంది. పింక్ కలర్ హాఫ్ శారీలో చాలా బాగుంది తను. తన వెనుక ఒక చిన్న గుడిసె ఉంది. ఆ ఫోటోను బట్టి ఆ అమ్మాయికి ఎంత అందంగా ఉందో అంతే పేదరికం ఉంది అని చెప్పొచ్చు. తనని చూపించి ఈ అమ్మాయిని నీ కోసం చూశాను, తను నాకు నచ్చింది, తనని పెళ్లి చేసుకోవాలి నువ్వు అంది. నీకు ఎలాగో రిచ్ అండ్ ప్యూర్ డిఫరెన్స్ లేదన్నావు కాబట్టి నీకు ఎలాంటి అభ్యంతరం లేదని అనుకుంటున్నాను అని అంటాడు సునంద. కానీ విక్కీ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. కృష్ణ గారు మాత్రం ఊరుకోకుండా సునంద గారిని సీరియస్గా చూస్తూ విక్కీ వైషు లవ్ చేసుకుంటున్నారని మనందరికీ తెలుసు, అలాంటప్పుడు తనకు సంబంధం తేవాల్సిన అవసరం ఏముంది అని మండిపడ్డారు. అందరూ కూడా కృష్ణ గారిని సమర్థించారు. విక్కీ మాత్రం లేచి నాకు ఈ సంబంధం ఇష్టమే అని చెప్పి వెళ్ళిపోయాడు. అందరూ షాక్లో ఉండిపోయారు. సునంద మాత్రం ఆనందంతో గాల్లో తేలుతుంది. షాక్ నుంచి తేరుకున్నాక వాళ్ళంతా బాధపడ్డారు. నువ్వేం చేసినా ఈ పెళ్లి జరగదని కృష్ణగారు సునందకి స్ట్రాంగ్గా చెప్పారు. కళ్యాణ్ కూడా సునందాని తిట్టి మామ్ ఇది వద్దు అని అన్నయ్య వచ్చే ముందే గట్టిగా చెప్పాం నీకు, అన్నయ్య వచ్చాడని సైలెంట్ అయ్యాం. అలా సైలెంట్ అయితే నువ్వు ఇలా చేశావు, నాకు అస్సలు ఇష్టం లేదు మామ్ అని వెళ్ళిపోయాడు కళ్యాణ్. సునంద మాత్రం అవేమీ పట్టించుకోలేదు. విక్కీ ఎస్ చెప్పాడు కదా అన్న ధీమాతో ఉంది. విక్కీకి వైషు మీద లవ్ ఉంటే ఎందుకు ఈ పెళ్లికి ఒప్పుకుంటాడు అని ధీమాతో ఉంది సునంద. విక్కీ మాత్రం డల్గా ఉన్నాడు. అభికి ఇదంతా అస్సలు ఇష్టం లేదు, కానీ టైం కోసం చూస్తున్నాడు. ఆ తర్వాత ఒకరోజు సునంద ఇంట్లో హడావిడి స్టార్ట్ చేసింది. మెయిడ్స్ స్వీట్స్, స్నాక్స్ అన్నీ తీసుకొని సునంద దగ్గర పెడుతున్నారు. ఇవన్నీ చూసిన అనుష ఏంటత్తయ్య ఇవన్నీ అని అడిగింది సునందని. విక్కీ పెళ్లి చూపులు కదా అంది సునంద నవ్వుతూ. ఏంటి పెళ్లి చూపులా అని నోరు తెరిచి ఉండిపోయింది అనుష. తెరిచింది చాలులే, ముందు వెళ్ళి రెడీ అవ్వు, అందరికీ చెప్పు రెడీ అవ్వమని అని చెప్పి సునంద విక్కీ దగ్గరికి వెళ్తుంది. ఈ సునందాన్ని ఫుట్బాల్ ఆడుకోవాలి, లేదంటే విక్కీకి పెళ్ళంట, అది కూడా వేరే అమ్మాయితో అని అనుష తనలో తానే అనుకొని అభికి మిగిలిన వారికి చెప్పింది. కృష్ణ గారు మాత్రం రాను అని చెప్పేశారు. కళ్యాణ్, శ్వేత కూడా రాను అంటే అభి మాత్రం లేదు బ్రో వెళ్దాం, because వెళ్తే ఈ పెళ్లి చెడగొట్టే ఛాన్స్ దొరుకుతుంది అన్నాడు. అది కూడా కరెక్టే కదా అంది శ్వేత. మరింకేం పదండి అని అందరూ రెడీ అయ్యారు. కృష్ణ గారు ఆఫీస్కి వెళ్ళిపోయారు. సునంద విక్కీ రూమ్కి వెళ్ళి, నాన్న విక్కీ, ఈరోజు నీకు పెళ్లి చూపులు, ఫాస్ట్గా రెడీ అయ్యి కిందికి రా అని వెళ్ళిపోయింది సునంద. కాసేపటికి అందరూ రెడీ అయ్యి కిందికి వచ్చారు. సునంద స్వీట్స్, స్నాక్స్ అన్నీ కారులో పెట్టించింది. ఎందుకత్తయ్య ఇవన్నీ మనం తీసుకువెళ్ళడం అని ఆశ్చర్యంగా అడిగింది శ్వేత. వాళ్ళు స్టేటస్ ముందే చెప్పా కదా, వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని నేనే అన్నీ తెప్పించా అంది సునంద ఏదో గొప్ప పని చేసినట్టు. అది విని ఏడ్చినట్టే ఉంది అనుకుంది శ్వేత. సునంద విక్కీని తనతో పాటు కారులో రమ్మంది. ఎందుకంటే వీళ్ళంతా వైషు విక్కీ ఫ్యాన్స్ కదా, అందుకని తననే చేసుకోమని చెప్తారని సునంద భయం. ఇది అర్థమయ్యి అభి, అనుష, శ్వేత, కళ్యాణ్ నవ్వుకున్నారు వాళ్ళలో వాళ్లే. సరే అని వీళ్ళు నలుగురు ఒక కారులో స్టార్ట్ అయ్యారు. అభి ఏదో ఒకటి చెయ్యాలి అని అంది అనుష. ఏం చెయ్యలేము బ్రో అని డల్గా అడిగాడు కళ్యాణ్ కార్ డ్రైవ్ చేస్తూ. శ్వేత కళ్యాణ్ భుజం మీద తన చేతి వేళ్లను ఉంచి ధైర్యం చెప్తుంది. అది చూసిన అభి, బ్రో మనం ఏదైనా చెయ్యాలి అంటే త్రీ వేస్ ఉన్నాయి, ఏంటి బ్రో అవి అని అభి అడుగుతాడు ఎగ్జైటింగ్గా. శ్వేత, అనుష చూస్తున్నారు ఏం చెప్తాడా అని. ఫస్ట్ది విక్కీ, విక్కీయే నో అనేస్తే ఏ ఇబ్బంది ఉండదు అని అంటారు అభి. కానీ విక్కీ బావగారు ఎస్ చెప్పేశారు కదా బావగారు అంటుంది శ్వేత. విక్కీ బ్రో ఎస్ చెప్పడానికి రీజన్ తెలుసుకోవాలి, because ఆఫీస్లో కూడా ఏదో జరుగుతుంది అని అభి చెప్తాడు. కానీ ఇది తెలుసుకోవటానికి టైం పడుతుంది కదా బ్రో, ఈలోపు ఏం చేద్దామని కళ్యాణ్ అడుగుతాడు. పెళ్లి చూపులలో ఏదో ఒకటి చెయ్యాలి, తప్పే అవ్వచ్చు బట్ తప్పదు కాబట్టి కొంచెం సీన్ క్రియేట్ చేయాలి అంటాడు అభి. సీన్ క్రియేట్ చేయటం వల్ల ఆ అమ్మాయికి కదా నష్టం, ఇది తప్పు కాదు పాపం అంటుంది అనుష. అవును బావగారు, అనుష చెప్పింది కరెక్టే, అది అది కాకుండా ఏదో ఒకటి చేద్దాం అంటుంది శ్వేత. బ్రో మూడవది ఏంటి మరి అంటాడు కళ్యాణ్. సెకండ్స్ ఆగి ఒకసారి వైషు అన్నారు. కరెక్ట్గా చెప్పారు, మరి నెక్స్ట్ స్టెప్ ఏంటో కూడా తెలుసు కదా అని అనుషని చూస్తాడు అభి. అనుష వెంటనే ఫోన్ తీసి వైషుకి కాల్ చేసి ఒక లొకేషన్ షేర్ చేస్తా ఫాస్ట్గా వచ్చా అని కాల్ కట్ చేసి లైవ్ లొకేషన్ షేర్ చేసింది. నలుగురికి ఒక హ్యాపీనెస్ వచ్చింది. వాళ్ళు ఒక టెన్ మినిట్స్లో రీచ్ అయ్యారు. ఆ అమ్మాయి ఇంటికి రీచ్ అయ్యారు. ఓ గాడ్, ఆ అమ్మాయి పేరు చెప్పలేదు కదా, అన్విత. అన్విత ఇంటి.
ఇంటి లోపలికి వెళ్లారు విక్కీ ఫ్యామిలీ. లోపల కూర్చున్నాక సునంద స్వీట్స్, స్నాక్స్ అన్నీ లోపల పెట్టించింది. అన్విత అవన్నీ ప్లేట్స్తో తెచ్చి సర్వ్ చేసింది. అన్వితని చూసి అభి, కళ్యాణ్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఎందుకంటే అనూష, శ్వేత వీళ్ళు ఇద్దరికంటే వైషు, అన్వితాలే చాలా అందంగా ఉంటారు. విక్కీకి ఎందుకు దొరుకుతారు, మనకి ఎందుకు దొరకలేదు అని వాళ్ళ బాధ. అన్విత సర్వ్ చేసి వెళ్ళి కూర్చుంది. విక్కీ how is she అని సునంద అడిగింది గట్టిగా. అది విని ఏంటమ్మా అంటున్నారు అని అన్విత పేరెంట్స్ అడిగారు. తను ఎలా ఉంది అంటున్నారమ్మా అంది అన్విత. అది చూసి అనుష ఏంటి మీరు చదువుకున్నారా అని అడిగింది కొంచెం షాక్ అయ్యి. లేదండి, కానీ నాకు తెలిసిన ఒక వ్యక్తి దగ్గర ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకున్నాను. స్కూల్ కాలేజీస్ వెళ్లకుండా అన్నీ నేర్చుకోలేను కదా, అందుకే ఇది మాత్రం శ్రద్ధగా నేర్చుకున్నాను. మ్యాథ్స్ పెద్దగా తెలీదు కానీ డైలీ మనకి యూజ్ అయ్యే క్యాలిక్యులేషన్స్ నేర్చుకున్నాను అంతే అంది అన్విత. వీళ్ళకి అది బాగా నచ్చేసింది. విక్కీ అన్వితతో మాట్లాడతావా నాన్న అని అడిగింది సునంద. విక్కీ ఏం అనలేదు, కానీ అన్విత లేచి నుంచుంది. విక్కీ అది చూసి సరే అని లేచాడు. ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడుకొని విక్కీ బయటకు హ్యాపీగా నవ్వుతూ వచ్చాడు. అదే సమయంలో వైషు వచ్చింది. విక్కీ నవ్వుతూ రావటం, పక్కనే అన్విత ఉండటం చూసి వైషు చెంపలు తన కన్నీళ్లతో తడిచాయి. లోపలికి అడుగు పెట్టకుండా ఎవరికి కనిపించకముందే అక్కడ నుంచి వెళ్ళిపోయింది. అనుష, శ్వేత, కళ్యాణ్, అభి వీళ్ళంతా విక్కీ రియాక్షన్కి షాక్లో ఉండిపోయారు. ఏంటి విక్కీ నవ్వుతున్నాడు అంది అనుష టెన్షన్గా. ఓకే చెప్పేస్తాడేమో అని భయంగా ఉంది అంటాడు కళ్యాణ్. నిజమే, చెప్పినా చెప్తాడు, అయిన వల్లేగా పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు అంది శ్వేత. హుష్ ఆపండి మీ గోల అని చిరాకు పడతాడు అభి. నానా విక్కీ నీకు ఓకే కదా ఈ మ్యాచ్ అంటుంది సునంద. ఎస్ మామ్ అని చిన్న స్మైల్ ఇచ్చాడు విక్కీ. మరి అన్విత నీకు అనే లోపే నాకు ఓకే అంది అన్విత. ఓ అంటే మేమే లేట్ అంటారా అని నవ్వింది సునంద. కాసేపు మాట్లాడుకున్నారు పెద్దలు. డేట్ ఫిక్స్ చేసి కాల్ చేస్తా అని సునంద చెప్పింది. అందరూ స్టార్ట్ అయ్యారు ఇంటికి. ఈసారి కూడా విక్కీని సునందతోనే తీసుకువెళ్ళింది. క్రికెట్ మ్యాచ్ ఓడిపోతే క్రికెట్ లవర్స్ ఎంత ఫీల్ అవుతారో అంత అప్సెట్ అయ్యారు అభి టీం. ఏంటి ఇలా జరిగింది అని అనుష బాధగా అంది. ఏంటి అనుష అక్క మర్చిపోయావా, విక్కీ బావగారు ఆల్రెడీ ఓకే చెప్పేశారు. ఈ పెళ్లి చూపులు జస్ట్ ఫార్మాలిటీస్ అంతే అంది శ్వేత. కానీ అన్నయ్య ఇలా చేయటం కరెక్ట్ కాదు కదా, వైషు వదిన ఏమైపోతుంది అని కనీసం థింక్ చేయడా అని కోపంగా అన్నాడు కళ్యాణ్. ఏమో బ్రో, నాకేం చెప్పాలో తెలియటం లేదు అని అభి చిన్నగా అన్నాడు. వైషు అక్క రాలేదేంటి అంది శ్వేత. ఓ అవును కదా అని అనుష కాల్ చేసి జరిగింది చెప్పింది. ఫోన్ మాట్లాడిన తర్వాత బ్లాంక్ ఫేస్ పెట్టింది అనుష. అది చూసిన కళ్యాణ్ ఏంటి అనుష ఏమైంది అన్నాడు. విక్కీ పెళ్లి చూపుల గురించి చెప్పాను వైషుకి. తను బాధపడటం కానీ కోపంతో తిట్టడం కానీ ఎక్స్పెక్ట్ చేశా, కానీ అని ఆపేసింది అనూష. ఏమైంది చెప్పు అని శ్వేత అడిగింది. చెప్పు అని కళ్యాణ్ అన్నాడు. కానీ తర్వాత ఏంటి అని అభి అన్నాడు. అయినా అనూష ఏం మాట్లాడలేదు. ముగ్గురు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ముగ్గురు కలిసి అనూషని ఊపేశారు. అప్పుడు తేరుకొని చెప్పడం స్టార్ట్ చేసింది. విక్కీకి పెళ్ళి అయితే ఏంటి నాకు చెప్తున్నారు? ఎనీవేస్ కంగ్రాట్స్ చెప్పానని చెప్పు విక్కీకి అని కాల్ కట్ చేసింది అంది అనూష. చాలా నార్మల్గా మాట్లాడింది వైషు అని చెప్పింది. చివర్లో కోపం, బాధ అవేం కనిపించలేదు అని కూడా అంది అనూష. అభి అది విని ఏదో థింక్ చేసి సరే వదిలేయండి అన్నాడు. ఏంటి వదిలే అంటున్నావు బ్రో అని అన్నాడు కళ్యాణ్. ఇప్పటి వరకు వైషు గురించి చేశాం, తనకే అక్కర్లేదు అన్నప్పుడు మనకెందుకు చెప్పండి? వాళ్ళు పడాల్సిన టెన్షన్ కూడా మనమే పడాలా? ఒక విషయం చెప్పండి, విక్కీని సునంద పెద్దమ్మ ఏమన్నా ఫోర్స్ చేసిందా? లేదు కదా, విక్కీ ఇష్టంతోనే వచ్చాడు కదా. మరి మనం ఎందుకు ఆలోచించాలి? ఎవరి కోసం ఆలోచించాలి చెప్పండి అన్నాడు అభి. అభి మాటలకు ఎవరూ ఆన్సర్ చేయలేక సైలెంట్ అయిపోయారు. వైషు ఏడుస్తూ కారులో ఇంటికి కాకుండా పార్క్కు వెళ్ళింది. ఒక బెంచ్ మీద కూర్చొని ఏడుస్తుంది. విక్కీని మర్చిపోదాం అనుకుంది. కానీ ఎదురుగా అబ్బాయి అమ్మాయి ఉండటం చూసింది. వాళ్ళు లవ్ బర్డ్స్. అది చూసి విక్కీతో తనకున్న మెమరీస్ అన్నీ గుర్తొచ్చి కళ్ళ నుంచి నీళ్లు వర్షంలా జారిపోతున్నాయి. అక్కడ ఉండలేక ఇంటికి స్టార్ట్ అయ్యింది. అక్కడ వాళ్ళకి డౌట్ రాకుండా ఉండాలని ఫేస్ తుడుచుకొని వెళ్ళింది. వెళ్ళగానే వైషు వాళ్ళ అమ్మ సేమియా ఇచ్చి తినమంది. వైషు వద్దు అన్న ఆగకుండా ఏడుపు తన్నుకు వచ్చింది. మీకు గుర్తుందా, విక్కీకి వైషు తన బర్త్డే రోజు సేమియా ఇచ్చింది. అదే ఐడియా వచ్చి ఏడుస్తుంది. ఏమైందమ్మా అని వైషు వాళ్ళ అమ్మ అడిగితే జరిగింది చెప్పి బాధపడింది. నాకు రెస్ట్ కావాలమ్మా అని రూమ్లోకి పరుగు తీసింది. రూమ్లోకి వెళ్తే అన్నీ విక్కీ ఆలోచనలే. ఎటు చూసినా తన మెమరీసే. ఏం చేస్తుంది పాపం. ఇప్పుడు అనూష కాల్ చేసింది. ఇది తనకి తెలియకూడదు అని అలా మాట్లాడింది కాల్. ఆ రెండు ముక్కలు కూడా నార్మల్గా చెప్పడానికి చాలా ట్రై చేసింది. ఇంకా మాట్లాడితే దొరికేస్తుంది అని కట్ చేసింది కాల్. విక్కీ ఇంటికి వెళ్ళగానే ఎవరికో కాల్ చేసి మాట్లాడాడు. ఫ్యామిలీలో అందరూ పిలిచి రేపే ఎంగేజ్మెంట్ అన్నాడు. అందరూ షాక్ అయ్యారు. అదేంటి నాన్న అప్పుడే ఎంగేజ్మెంట్, పంతులు గారిని అడగాలి కదా అంది సునంద. కాల్ చేసి అడిగాను మామ్, రేపు బా రేపు బాగుంది అన్నారు అని చెప్పాడు విక్కీ. కానీ ఒక కండిషన్, ఎంగేజ్మెంట్కి ఎవరిని పిలవకూడదు మీరు, నేనే పిలుస్తా అందరినీ. మీరు చేయాల్సింది ఏంటి అంటే వాళ్ళ names, address, mobile numbers and వాళ్లకు ఉన్న రిలేషన్షిప్ ఏంటో పేపర్ మీద రాస్తే చాలు, అంతా నేను చూసుకుంటా అన్నాడు విక్కీ. సునంద నవ్వుకుంది. అందరూ ఓకే అనేశారు. వైషు విక్కీ పేరు కన్నా వైషు అన్విత పేరే బాగుందని అందరూ అడుగుతున్నారు. ఇక్కడ విక్కీ తన ఎంగేజ్మెంట్కి తానే అందరినీ పిలుస్తా అన్నాడు కదా. ఒక మూవీలో కూడా ఇలానే హీరో తన మ్యారేజ్కి తానే అందరికీ ఇన్వైట్ చేస్తే కార్డ్స్ ఇస్తాడు. విక్కీ చెప్పినట్టే అందరూ లిఫ్ట్ ఇచ్చారు.
విక్కీ అందరినీ ఎంగేజ్మెంట్కి ఇన్వైట్ చేశాడు. వైషుని కూడా తీసుకురావాలని చెప్పాడు వైషు వాళ్ళ అమ్మగారితో. సునంద తన రూమ్లో తను మాత్రమే ఉంది. ఏంటి విక్కీ, నా కొడుక్కి శ్వేతనిచ్చి పెళ్లి జరిపిస్తావా? నేను కళ్యాణ్ కోసం గొప్పింటి సంబంధం చూస్తే నువ్వు ప్లాన్ అంతా పాడు చేశావు. నువ్వు మాత్రం అందం, చదువు, రిచ్నెస్ ఉన్న వైషుని, అది కూడా లవ్ మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా ఉందామనుకున్నావు. ఇప్పుడు చూడు, తినటానికి తిండి కూడా లేని పేదపిల్ల అన్వితకి నీకిచ్చి పెళ్లి జరిపిస్తున్నా నీకు. తను అందగత్తెనే కావచ్చు, కానీ చదువు లేదు. కేవలం ఇంగ్లీష్ వస్తే గొప్పేంటి? నీకు పెళ్లి జరిగిన నెక్స్ట్ మినిట్లోనే అందరి ముందు వైషుని లవ్ చేసిన సంగతి బయట పెడతా. తనని చీట్ చేశావని స్టోరీ మార్చి నిన్ను విలన్గా చూపిస్తా. ఇది తెలిసాక సొసైటీలో నీకున్న రెస్పెక్ట్ పోతుంది. నీ ఫ్రెండ్స్ నీతో మాట్లాడటం మానేస్తారు. ఆఫీస్లో నీకు విలువ ఇవ్వరు. మీ డాడ్ నిన్ను అసహించుకుంటారు. ఎందుకంటే ఆయన వద్దు అని చెప్పినా నువ్వు పెళ్లి ఓకే చేశావు. సో వైషుని చీట్ చేసావని నమ్మేస్తారు. ఇంకా కళ్యాణ్, అభి, శ్వేత, అనూష వాళ్ళకి నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకున్నావని నిన్ను దూరం పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అది నీకు అర్థం కావట్లేదు. పోనీ కొత్తగా పెళ్ళైంది కదా, కనీసం అన్వితతో అయినా హ్యాపీగా ఉందాం అనుకుంటున్నావేమో. తనకి వైషుని లవ్ చేసి తనని చేసుకున్నావన్న మాటే నచ్చదు. సో అన్ని డోర్ క్లోజ్ చేశాను విక్కీ, హహాహా అని అంటూ శాడిస్ట్ లాగా నవ్వుకుంటుంది సునంద. నెక్స్ట్ డే వైషు ఏడుస్తూ కూర్చుంది. వాళ్ళ అమ్మ వచ్చి, ఏంటమ్మా వైషు ఇలా ఏడుస్తున్నావు? విక్కీకి వేరే అమ్మాయితో పెళ్లి ఫిక్స్ అయింది అని తెలుసు కదా. నువ్వు ఎక్స్పెక్ట్ చేయాల్సిన విషయం ఇది, లేదంటే ఊహల్లో ఉండిపోతావు. అందుకే పద ఎంగేజ్మెంట్కి. నువ్వు నీ విక్కీ కాదు అని అనుకోవాలి కదా, అందుకే పద అంటూ తనని రెడీ అవ్వమంది. వైషు లేచి రెడీ అయ్యింది. చాలా సింపుల్గా. తను ఏడ్చినా కూడా ఫేస్ క్యూట్గానే ఉంది. ఇదే హీరోయిన్స్ ప్రత్యేకత ఏమో. తి వైషుని చూసి ఏంటి అలా ఉన్నావంటూ ఒక హాఫ్ శారీ, దానికి మ్యాచ్ అయ్యే జ్యువెలరీస్ అన్నీ తీసి బెడ్ మీద పెట్టి ఇవి వేసుకో అంటూ బయటికి వెళ్ళింది వైషు వాళ్ళ అమ్మ. వైషు అవన్నీ వేసుకుని ఫేస్కి లైట్గా మేకప్ వేసింది. మరి ఏడ్చినట్టు తెలియకూడదు కదా. రెడీ అయ్యాక చూడాలి, భూమి మీద తిరుగుతున్న దేవకన్యలా ఉంది. వాళ్ళ అమ్మకి చాలా ముద్దొచ్చింది వైషు. రెడీ అయ్యాక వాళ్ళు సిటీలోనే పెద్ద ఫంక్షన్ హాల్కి వెళ్ళారు. బయట ఒక పెద్ద బ్యానర్లు రెండు ఉన్నాయి. ఒక బ్యానర్ మీద congrats and your engagement both of you, Anvesh Anvitha weds from Vikramaditya అని ఉంది. ఇంకో బ్యానర్ మీద మీ ఇద్దరికి ఎంగేజ్మెంట్ శుభాకాంక్షలు అన్విత అన్వేష్ వెడ్స్ ఇట్లు మీ విక్రమాదిత్య అని ఉంది. ఇది చూసి వైషు ఆనందానికి హద్దులు లేవు. ఎగిరి గంతులు వేసింది. వైషుని చూసి వాళ్ళమ్మ నవ్వుకుంది. అంతా బానే ఉంది, మరి సునందకి ఈ విషయం తెలిస్తే ఏమవుతుంది? ఈ అన్వేష్ ఎవరు? వైషు ఆ బ్యానర్స్ చూసి ఎగిరి గంతులు వేసింది. వాళ్ళమ్మ స్వప్న గారికి ముద్దుల వర్షం కురిపించింది. హ్యాపీనెస్ కంట్రోల్ చేసుకోలేక లోపలికి పరుగు తీసింది విక్కీ కోసం. వైషు లోపలికి వెళ్తూ ఆగింది. ఎందుకంటే.
అనుష, అభి, శ్వేత, కళ్యాణ్, కృష్ణవంశీ గారు, విక్కీ, వేరే ఒక వ్యక్తి ఉన్నారు అక్కడ. వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారేమో అని ఆగింది వైషు. విక్కీ వాళ్ళతో ఇతనే అన్వేష్ అని చెప్పాడు. అన్వేష్ అంటే ఆ బ్యానర్లో ఉన్న నేమ్ తనేనా అంది అనుష. అవును, తను అన్విత లవ్ చేసుకున్నారని చెప్పాడు విక్కీ. మరి ఇదంతా నీకు ఎలా తెలుసు? నువ్వు ఈ పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నావు? మీ ఇద్దరు ఎంగేజ్మెంట్ అని చెప్పి ఇలా ఎందుకు చేశావని మొత్తం విక్కీ ఫ్యామిలీ డౌట్స్ మీద డౌట్స్ అడుగుతున్నారు. అంతా చెప్తాను, కొంచెం వినండి అని చెప్పి చెప్పడం స్టార్ట్ చేశాడు విక్కీ. అన్వితని మామ్ నాకు చూపించక ముందే తను నాకు తెలుసు. ఎలా అంటే అన్వేష్ మన ఆఫీస్లో వర్క్ చేస్తున్నాడు. మనకున్న కంపెనీలో ఎంప్లాయీస్ అందరికన్నా అన్వేష్ బాగా వర్క్ చేస్తాడు. హెల్పింగ్ నేచర్ ఉన్న తనకి వన్ మంత్ బ్యాక్ నేను అన్వేష్ వర్క్ చేస్తున్న ఆఫీస్కి వెళ్ళాను. తనకి ప్రమోషన్ ఇచ్చినా తనలో ఎలాంటి హ్యాపీనెస్ లేదు. మ్యాటర్ ఏంటి అంటే అన్విత మనకి చెప్పింది కదా, తను ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకున్నాను అది అని అన్వేష్ దగ్గరే. అప్పటి నుంచి వీళ్ళు లవ్లో ఉన్నారు. కానీ అన్వితకి చదువు లేదు, డబ్బు లేదు అని వీళ్ళ ఇంట్లో నో చెప్పారు. సో నేను హెల్ప్ చేస్తా అని చెప్పాను. కానీ నాకు ఆఫీస్లో కొంచెం ఇబ్బందులు రావటంతో ఈ విషయం మర్చిపోయాను. ఎప్పుడైతే మామ్ అన్విత ఫోటో చూపించిందో అప్పుడే గుర్తొచ్చాడు అన్వేష్. అన్వితకి నేను ఓకే చెప్తే తర్వాత ఏదో ఒకటి చేయొచ్చు అని ఓకే చేశా. లేదంటే వేరే మ్యాచ్ చూస్తారేమో తనకి అని. అన్వేష్ వాళ్ళ ఫ్యామిలీకి నేనంటే చాలా రెస్పెక్ట్. అలా అని అన్వితని కోడలుగా చేసుకోమని అని చెప్పడం కరెక్ట్ కాదు. వాళ్ళకి అన్వితకి ఇంగ్లీష్ వచ్చు అన్న విషయం తెలీదు. తెలిసాక ఓకే అన్నారు. సో ఇంకా మిగిలింది డబ్బు. అంటే మనమే తనని మన ఇంటి ఆడపిల్లకి పంపిస్తే అన్న ఆలోచన వచ్చింది. అందుకే ఇలా చేశాను. ఇదే విషయం పెళ్లి చూపుల్లో అన్వితకి చెప్పాను. అందుకే నవ్వుతూ బయటికి వచ్చామని చెప్పాడు. అంతే, అందరికీ విక్కీని అపార్థం చేసుకున్నామన్న ఫీలింగ్ కలిగింది. వైషుకి పాపం కన్నీళ్ళు వచ్చాయి. కానీ అలానే దూరం నుంచి చూస్తూ ఉండిపోయింది. హలో, ఇంకా మీకు క్లారిటీ వచ్చింది కదా అన్నాడు విక్కీ. హా వచ్చింది అంటూ తలూపుతున్నారు. అప్పుడే అభికి వైషు కనిపించింది. వెంటనే అనూషకి సైగ చేసి వెళ్దామన్నాడు. ఇలా ఒక్కొక్కరు మ్యాటర్ అర్థం చేసుకుని వెళ్ళిపోయారు. మన విక్కీకి అర్థం కాలేదు. తీరా చూస్తే వైషు ఉంది. దగ్గరకు వచ్చింది. ఏంటే కోపం వచ్చిందా అన్నాడు విక్కీ. మరి రాదా అంది వైషు చిరుకోపంగా. హా వస్తుంది. తినడం మానేసి జ్వరం తెచ్చుకున్నావు గాని పాపం విక్కీ ఎంత కష్టపడుతున్నాడో ఏంటో వెళ్ళి చూసి వద్దాం ఎలా ఉన్నాడో నేను లేకుండా అని థింక్ చేశావా? అబ్బే అదేం లేదు, నేనెందుకు వెళ్ళాలి, వాడే వెళ్ళాలి అని తినడం మానేసి రప్పించుకున్నావు నన్ను అన్నాడు విక్కీ. నువ్వు లేకుండా ఉండటం కష్టం నాకు, అందుకే అలా అయ్యింది. అయినా నువ్వేదో గొప్ప ఘనకార్యం చేశావా? ఆఫీస్ నుంచి థింక్ చేశావు తప్ప నా కోసం కాదుగా. అయినా తినటం మానలేదు, ఆఫీస్ టెన్షన్ తప్ప నా కోసం టెన్షన్ లేదు నీకు. ఫీవర్ అనగానే వచ్చావు కాదు అనను, కానీ వచ్చేసావు. ఫ్రూట్స్ ఇచ్చి తినమని వెళ్ళిపోయావు. ఏ ఆ మాత్రం ఫ్రూట్స్ మేము తెచ్చుకోలేమా అని నాన్ స్టాప్గా వా వాయించేసింది వైషు. పాప కూల్ కూల్, చెప్పేది విను. ఆఫీస్ టెన్షన్లో ఉన్నా కూడా నీ గురించి థింక్ చేసేవాణ్ణి. ఇప్పుడు నిన్ను ఇంటికి తీసుకొస్తే నీ మీద ఎక్కడ కోపం చూపిస్తానో, నువ్వు ఎక్కడ బాధపడతావు అని చాలాసార్లు అనుకున్నాను. నువ్వు ఫీవర్తో సఫర్ అవుతున్నావు చూస్తూ ఉండలేక వచ్చేసాను వైషు. నాకు చాలా ఇష్టమే నువ్వంటే. Your my princess. Sorry రా వైషు, ఏడ్చావా నా కోసం అని అంటాడు విక్కీ. అప్పుడు వైషు చెప్పడం స్టార్ట్ చేసింది. అవును, నీ లవ్ నాకు తెలుసు. నువ్వు నన్ను చేసుకోవటం కన్నా అన్వితని చేసుకోవటం కరెక్టేనేమో అనిపించింది. చాలా కంట్రోల్ చేసుకున్నాను, కానీ నా వల్ల కావట్లేదు. అమ్మ ఫోర్స్ చేస్తే వచ్చా ఇక్కడికి. కానీ నీ సర్ప్రైజ్కి ఫిదా అయిపోయా అంది. విక్కీ ఫేస్ బ్లాష్ అయింది. సరే టైం అయింది పద అంటూ స్టేజ్ దగ్గరికి వెళ్ళారు. మన సునంద సీన్లోకి ఇప్పుడే వచ్చింది. ఇప్పుడు ఇదంతా చూసి సునంద రియాక్షన్ ఏంటి?